విశాఖ ఉక్కునగరంలోని విమల విద్యాలయం తెరుచుకోకపోవడంపై విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పాఠశాలలను తెరవాలని డిమాండ్ చేస్తూ 78వ వార్డు సిపిఎం కార్పొరేటర్ బి గంగారావు ఒకరోజు నిరాహార దీక్ష చేపట్టారు. ఆయనకు పలు కార్మిక సంఘాలు, విద్యార్థుల తల్లిదండ్రులు మద్దతుగా నిలిచారు. ఈ సందర్భంగా గంగారావు మాట్లాడుతూ సుమారు 1600 మంది చదువుతున్న ఈ విద్యాలయాన్ని అంతరార్థంగా మూసివేయడం బాధాకరమని అన్నారు. స్పందించాల్సిన పార్లమెంటు సభ్యులు శ్రీ భరత్, గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావులు మౌనంగా ఉండడం సరైనది కాదన్నారు. విద్యార్థుల భవిష్యత్తు అగమ్య గోచరంగా మారుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థుల ఫీజుల రూపేణా 2.5 కోట్ల రూపాయలు వచ్చే పాఠశాలలను ఏ కారణం చేత మూసివేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. తక్షణమే దీనిపై చర్యలు చేపట్టి పాఠశాలలను తెరిచి విద్యార్థుల భవిష్యత్తుకు బాట వేయాలని గంగారావు కోరారు.
బిల్డింగ్ వాళ్ళు ఇస్తారు. వాళ్ళు దానికి ప్రిన్సిపల్గా చెప్పారు కదా సార్, మీరు రన్ చేసుకొని మేము ఇస్తామని కూడా. మనకి యాజమాన్య నిర్లక్ష్య వైఖరి నశించాలి. విమల విద్యాలయ స్కూల్ని మూసివేయొద్దు. విమల విద్యాలయ స్కూల్ని మూసివేయొద్దు. మూసివేసి 1600 విద్యార్థుల జీవితాలు నాశనం చేయొద్దు. విశాఖ విమల విద్యాలయ స్కూల్ని వెంటనే ప్రారంభించాలి. విమల విద్యాలయ స్కూల్ వెంటనే ప్రారంభించాలి. యాజమాన్య నిర్లక్ష్య వైఖరి నశించాలి. 1600 విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేయొద్దు. 1600 విద్యార్థుల జీవితాలు నాశనం చేయొద్దు. 1600 విద్యార్థుల చదువులను నాశనం చేయొద్దు. స్టీల్ యాజమాన్య విద్యార్థుల చదువులు నాశనం చేయొద్దు.
విమల విద్యాలయాన్ని వెంటనే తెరిపించాలి. ప్రారంభించాలి విశాఖ విమల విద్యాలయ స్కూలును వెంటనే.
600 మంది విద్యార్థుల భవిష్యత్తును స్థానిక ప్రజాప్రతినిధులు వెంటనే ఈ విషయాన్ని పట్టించుకోవాలి. స్థానిక ప్రజాప్రతినిధులు ఈ విషయాన్ని పట్టించుకోవాలి. స్థానిక ప్రజాప్రతినిధులు
విమల విద్యాలయ మెడల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి నశించాలి. స్కూలుని వెంటనే ప్రారంభించాలి. స్థానిక ఎమ్మెల్యే ఎంపీల వైఖరి నశించాలి. స్థానిక ఎంపీ ఎమ్మెల్యే
తెరిపించాలి విశాఖ విమల విద్యాలయాన్ని వెంటనే. తెరిపించాలి విశాఖ విమల విద్యాలయాన్ని వెంటనే. కాపాడ.
సంవత్సరం ప్రారంభమై నెల రోజులు దాటినా ఈరోజు కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ విమల విద్యాలయ స్కూల్ని ప్రారంభించకుండా 1600 మంది విద్యార్థుల చదువుల్ని నట్టేట ముంచింది రాష్ట్రంలో ఉండేటటువంటి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం, అలాగే కేంద్ర బీజేపీ సర్కారు యొక్క ప్రభుత్వం. ఈ చర్యను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. స్థానిక పార్లమెంటు సభ్యులు నిమ్మకి నీరెత్తినట్లు ఈ విమల విద్యాలయ స్కూల్ ఏం పోయినా పర్వాలేదు, 1600 మంది విద్యార్థులు ఏమైనా పోర్లేదని ఖాతరు చేయకుండా గీతం విశ్వవిద్యాలయం బాగుంటే చాలు అనేటువంటి వైఖరి తీసుకోవటం అనేటువంటిది సరైనటువంటిది కాదు. ఒక పార్లమెంటు సభ్యుడికి ఇలాంటి చేయటం సరైనది కాదనేటువంటి నేను తెలియజేస్తూ ఉన్నాను. అలాగే శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు ఆ నియోజకవర్గంలో ఉంది విమల విద్యాలయం. ఈ స్కూల్లో పనిచేసేటటువంటి విద్యార్థులు, చదువుకునే విద్యార్థులు అందరూ వారి నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికుల యొక్క కుటుంబాలు. అలాగే ఈ స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి భూములు ఇచ్చినటువంటి స్టీల్ నిర్వాసిత కుటుంబాల నుంచి వచ్చినటువంటి పేద కుటుంబాల బిడ్డలు, ఈ బిడ్డల చదువులు నాశనం చేస్తుంటే స్టీల్ ప్లాంట్ యాజమాన్యం మీరు చూస్తూ ఉండి స్కూల్ని మూసేపించేయడానికి మీరు మద్దతు ఇవ్వటం అనేటువంటి సరైనటువంటిది కాదు. అందువలన తక్షణమే ఈ స్కూల్ని ప్రారంభించేటటువంటి బాధ్యత స్థానిక ఎంపీ గారు అయినటువంటి భరత్ గారు, శాసనసభ్యులుగా ఉన్నటువంటి స్థానికంగా మీది బాధ్యత. మీరు ఇప్పటికైనా వెంటనే చర్యలు తీసుకోవాలనేటువంటి మేము డిమాండ్ చేస్తున్నాము. ఇది 1600 మంది విద్యార్థుల యొక్క భవిష్యత్తు. దీనికి 80 లక్షల రూపాయలు ఇస్తే సరిపోతుంది. 2.5 కోట్ల రూపాయలు ఈ విద్యార్థుల ఫీజుల నుంచి వస్తున్నటువంటిది. ఇప్పుడు నెల రోజులు అయ్యేసరికి ఫీజులు విద్యార్థులు అందరూ బయటికి వెళ్లాల్సినటువంటి పరిస్థితి. బయట 30,000 40,000 ఫీజులు కట్టుకోలేక తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇది సరైనటువంటిది కాదు. తక్షణమే మీరు ఈ ఇవాళ రేపట్లో స్కూల్ని ప్రారంభించేటటువంటి చర్యలు చేపట్టాలని సిపిఎం పార్టీ కార్పొరేటర్గా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.